హలో, ప్రశాంత్ నగర్లో, హనుమకొండ పట్టణంలో ప్రశాంత్ నగర్లో వెలిసినటువంటి గణనాథుని ఈ ఈరోజు మరి సహస్ర దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మా సోదరిమణులు, ఈ యొక్క బస్తీలో ఉన్న సోదరిమణులు చాలా చక్కగా మరి గణనాథుని ముంగిళ్ళు అలంకరణ చేశారు. మరి మనం చూస్తే కనబడుతుంది అన్ని రకాల ఇక్కడ గణేషునితో పాటు శూలము, అదేవిధంగా అన్నీ అలంకరించారు. చక్కగా బార్డర్స్ కూడా ఎట్లా అలంకరిస్తున్నారో చూడండి. వారి శ్రమకు, వారి యొక్క కళాహృదయానికి జోహార్లు తెలియజేస్తున్నాము. ఎంత చక్కగా అలంకరిస్తున్నారో చూడండి, మనకు కనబడుతుంది ఈ వీడియోలో. మరందరికీ, మా యొక్క సోదరిమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కాసేపట్లో దీపారాధన, దీపోత్సవం కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఇక్కడ చూడండి, స్టేజ్ పైన కూడా ఓం ఎంత చక్కగా ఇగో పుష్పాలతో కూడిన ఇవన్నీ కూడా ఎంత బాగా అలంకరించారు. చూస్తే ఎంత హృదయంగా, ఎంత రమ్యంగా, ఎంతో అందంగా, ఎంత బాగా కనబడుతుంది చూడండి. ఆ ఓం మధ్యలో మళ్ళా పూలు పరిచినటువంటి అది ఎంత బాగుంది. అందరికీ పేరు పేరున ఇంత బాగా చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోలేకుండా ఎవరు ఉండలేరు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. గణపతి కాసేపట్లో మరి ప్రారంభం కాబోతుంది. అందరూ తొందరగా రావాలి అని దీపోత్సవం వద్దకు కోరుతా ఉన్నాం.